కొద్దిగా లోపల బయట రండి. విలేకరులు కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి. సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి, రాండమ్మా, మీరు రాండమ్మా.
ఇక్కడ చూపించేయండి సింబల్.
ఈనాడు ఈ ప్రజాస్వామ్యంలో ఈనాడు మానవ మనిషికి ఉన్న ఆయుధం ఓటు. ఆ ఓటును సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబించేసే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు.
చేయి తీవా నువ్వు?
సో ఆ ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగపరుచుకుంటుంది, లేదా మీ ప్రజాస్వామ్యాన్ని, మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. మరి చాలామంది కుర్రాళ్ళకి ఇప్పుడు ఒక ఓటు హక్కు వచ్చింది, మొదటిసారి ఓటు వేశారు, హక్కు వచ్చింది. సో ముఖ్యంగా వాళ్ళకి నేను అందరికీ మొదటగా రాష్ట్ర భవిత కోసం, వాళ్ళ భవిత కోసం, అదే భావితరాల భవిత కోసం నేను కోరుకునేది ఒకటే, అందరినీ సరైన నిర్ణయం తీసుకోమని. మీరు వేసే ఓటు మీకోసం, మీ రాష్ట్రం కోసం, అలాగే భావితరాల భవిత కోసం. సో అందరూ ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుతున్నాను.
కొద్దిగా లోపల బయట రండి. విలేకరులు కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి. సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి, రాండమ్మా, మీరు రాండమ్మా.
ఇక్కడ చూపించేయండి సింబల్.
ఈనాడు ఈ ప్రజాస్వామ్యంలో ఈనాడు మానవ మనిషికి ఉన్న ఆయుధం ఓటు. ఆ ఓటును సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబించేసే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు.
చేయి తీవా నువ్వు?
ఆ ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే, మీ ఓటుని మీరు సద్వినియోగపరచుకుంటే, లేదా మీ ప్రజాస్వామ్యాన్ని, మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. మరి చాలామంది కుర్రాళ్ళకి ఇప్పుడు ఒక ఓటు హక్కు వచ్చింది, మొదటిసారి ఓటు వేసే హక్కు వచ్చింది. ముఖ్యంగా వాళ్ళకి నేను అందరికీ మొదటిగా రాష్ట్ర భవిత కోసం, వాళ్ళ భవిత కోసం, అదే భావితరాల భవిత కోసం నేను కోరుకునేది ఒకటే, అందరినీ సరైన నిర్ణయం తీసుకోమని. మీరు వేసే ఓటు మీకోసం, మీ రాష్ట్రం కోసం, అలాగే భావితరాల భవిత కోసం. సో అందరూ ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుతున్నాను.